కోలీవుడ్ స్టార్ కార్తీ టాలీవుడ్లో తన మార్కెట్ను కాపాడుకునేందుకు తమిళ్ సినిమా సెలక్షన్ పద్ధతే మార్చేసుకున్నాడు. తనెంత తమిళ హీరో అయినా తనకి అక్కడికంటే ఇక్కడే మార్కెట్ చాలా అవసరం. ఒకటి పెద్ద మార్కెట్ అవటం కారణమైతే సాలిడ్ హిట్ వచ్చేలోపు ఉన్న మార్కెట్ పోకుండా చూసుకోవాలి. అందుకే సేఫ్ గేమ్ ఆడేందుకు సీక్వెల్ మీదే గురిపెట్టాడు.
జపాన్ ఫ్లాప్తో కోలీవుడ్ స్టార్ కార్తీ ఇప్పుడు ఇన్సెక్యూరిటీలో పడ్డాడంటున్నారు. తనెప్పుడూ మాస్ ప్రయోగాలు చేసినా బెడిసికొడుతోంది. క్లాస్ రూట్లో వెళ్తే కలిసొస్తోంది. కాకపోతే సర్దార్ మాత్రం రెండింటికి భిన్నంగా కలిసొచ్చింది. అందుకే సర్దార్ 2కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అదే పనిలో ఉన్నాడు. నిజానికి కమల్, రజనీ, సూర్య తర్వాత తెలుగులో మంచి మార్కెట్ ఉంది కార్తీకే. ఆ తర్వాత తమిళ స్టార్ విజయ్ ఇప్పుడిప్పుడే తన మార్కెట్ పెంచుకోగలిగాడు. కాబట్టి కోలీవుడ్లో తన కెరీర్తో పాటు టాలీవుడ్లో కూడా తన మార్కెట్ పదిలంగా ఉండాలంటే కార్తీ సేఫ్ గేమ్ ఆడక తప్పదు. అందుకే ఏప్రిల్ నుంచి సర్దార్ 2ని షురూ చేయిస్తున్నాడట. నిజానికి కార్తీకి మొన్న పొన్నియిన్ సెల్వంతో బానే కలిసొచ్చింది. రెండు భాగాలు హిట్ అవటంతో తనకి సీక్వెల్ సెంటిమెంట్గా మారిందని కొందరు, కాదు సేఫ్ గేమ్లో భాగంగా అలా ఆడుతున్నాడని ఇంకొందరంటున్నారు. ఏదేమైనా జపాన్ ఫ్లాప్ తర్వాత కార్తీ ఆలోచన మారింది. వరుసగా పొన్నియిన్ సెల్వం 1, 2 లాని ఖైదీ 2, సర్దార్ 2 అంటూ రూట్ మార్చాడు. కార్తీ కెరీర్లో ఖైదీ మూవీ తనకి కోలీవుడ్లో హిట్ని ఇవ్వటమే కాదు, టాలీవుడ్లో మాస్ మార్కెట్ని క్రియేట్ అయ్యేలా చేసింది. అప్పటి వరకు తనని మంచి నటుడిగానే చూసిన ఇక్కడి జనం మాస్ హీరోగా చూడటం మొదలుపెట్టారు. అందుకే ఖైదీ 2 ప్లానింగ్ కూడా రెడీ అయిపోతోంది. ఏప్రిల్లో సర్దార్ 2 షూటింగ్ షురూ కానుంది. తర్వాత ఖైదీ 2 చేయనున్నాడు కార్తీ. లోకేష్ కనకరాజ్ మేకింగ్లో రజనీకాంత్ చేయబోయే సినిమా పూర్తయ్యేలోగా సర్దార్ 2 పూర్తవుతుంది. ఆ తర్వాత ఖైదీ 2 పట్టాలెక్కుతుందని తెలుస్తోంది.